ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు గారి నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరిట మీ అందరికీ శుభములు కలుగునుగాక. శుభాభివందనాలు. ప్రియులారా, గమనించిన ఈ దినాన ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తున్నటువంటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో మన ధ్యానాంశముగా ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి. ఆయన యొక్క శక్తి ఏంటి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. తన యొక్క శక్తి యొక్క మహిమ మహదైశ్వర్యాన్ని బట్టి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 17, 18 వచనాల్లో పౌలు గారు ఇలాగా రాస్తున్నాడు, దేవుడు ఇలాగా తెలియజేస్తున్నట్టు విషయాన్ని మనం గమనించుకున్న పిల్లలు. మొదటి అధ్యాయం తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో, తనకున్న శక్తి ఉన్నటువంటి అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడు మహిమా స్వరూపైన తండ్రి తను తెలుసుకునేటి యందు మీకు జ్ఞానము ప్రత్యక్షత మనసు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేయుచున్నాను. ఆయన బలాతిశయము చేత క్రీస్తును మృతుల నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కండిన, అధికారము, శక్తి కండిన, ప్రభుత్వం కండిన, ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందు మా పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయన తన కుడి పార్శ్వన కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. మరియు సమస్తమునుగా ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తం పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆయన సంఘం, ఆ సంఘం ఆయన శరీరం, సమస్తం పూర్తిగా నింపుచున్న వాని యొక్క సంపూర్ణత అయి ఉన్నది. పిల్లలు గమనించండి, తన శక్తి, ప్రభువారి యొక్క శక్తి ఏంటంటే అన్ని నామముల కంటే పైన ఉన్నటువంటి గొప్ప నామం అని అర్థం. శక్తి కలిగిన నామం, ఉన్నతమైన నామం, బలమైన నామం.
అపరిమితమైన శక్తి అంటున్నాడు పిల్లలు. 6:10లో మహాశక్తి అంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క శక్తి ఏంటో, ప్రభువారి యొక్క శక్తి ఏంటో మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఒకటి లేఖనాలలో మనం సెలవిస్తున్నట్లుగా ఆయన శక్తి సంపన్నుడు. యెషయా గ్రంథం 9:6లో కూడా అంటాడు, ఆయన బలవంతుడైన దేవుడు, బలము కలిగినటువంటి ఆయన చాచిన బాహుబలము చేత తన పిల్లలను నడిపించుకొచ్చినటువంటి వాడు. కాబట్టి ప్రియులారా, ఆయన యొక్క శక్తి యొక్క మహత్యం ఏంటిదో మనం తెలుసుకోవాలని పౌలు గారు తన ప్రార్థనలను మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడంట. దేవుడు కూడా తను లోబడి తన దేవుని చిత్తాన్ని చేసినందువలన సర్వమానవుల కోసం సిలువలో తన ప్రాణం అర్పించి రక్తమిచ్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినందువలన తన కుడి పార్శ్వన కూర్చోపెట్టుకున్నాడంట. శక్తి కంటేను, మహత్యం కంటేను, అధికారం కంటేను, ఆధిపత్యం కంటేను, వీటన్నిటికంటే ఆయన నామాన్ని హెచ్చించాడు. అన్ని నామముల కంటే పైన నామముగా తండ్రి అయిన దేవుడు కుమారుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నామాన్ని హెచ్చించాడు. ఆ నామానికి అధికారం ఇచ్చాడు, శక్తినిచ్చాడు, బలం ఇచ్చాడు. ఆయన శక్తిమంతుడుగా మారాడు. తను చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత భూలోకములోను పరలోకంలో నాకు సర్వాధికారం ఇవ్వబడినది, సర్వశక్తి ఇవ్వబడింది, అధికారం ఇవ్వబడింది అని అర్థం. శక్తిమంతుడు అంటే అధికారము కలిగిన వాడు. భూలోకములో అధికారము శక్తిమంతుడు, అధికారము కలిగిన శక్తిమంతుడు, పరలోకములో అధికారము కలిగిన శక్తిమంతుడు, పాతాళములో కూడా వెళ్ళగలిగినటువంటి శక్తిమంతుడు. కాబట్టి ఆయన శక్తి యొక్క మహత్యం ఎట్టిదో అంటున్నాడు, మీరు తెలుసుకోవలనని. ఆయన బలాన్ని మనం తెలుసుకున్నప్పుడు, ఆయనకున్నటువంటి శక్తిని మనం గ్రహించినప్పుడు విధేయులమై ఉంటాము, ఆయనకు లోబడతాం. కాబట్టి ఆయన యొక్క శక్తి యొక్క మహదైశ్వర్యం ఎట్టుదో, మహత్యం ఎట్టుదో మనం తెలుసుకోవాలని ఈరోజు కోరుకున్నాను. పిల్లలు, ఒకటి గమనించండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాంటి శక్తిమంతుడంటే మనల్ని స్థిరపరచుటకు శక్తిమంతుడంట. పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం మనం గమనిస్తే ప్రియులారా, పేతురు 5వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ప్రియులారా, ఆయన మిమ్మల్ని కొంచెం కాలం మీరు శ్రమ పడిన తర్వాత మిమ్మల్ని స్థిరపరచుటకు శక్తిమంతుడు, బలపరచుటకు శక్తిమంతుడు. కాబట్టి మనలను ఆయన స్థిరపరచడానికి శక్తిమంతుడు. స్థిరత్వం లేదు, మనసులో స్థిరత్వం లేదు, భూలోకంలో స్థిరత్వం లేదు, ఏ విషయంలో కూడా స్థిరమైనటువంటి పునాది లేదు. కాబట్టి మనకు స్థిరమైన పునాది ఇస్తాడు, స్థిరమైన రాజ్యం ఇస్తాడు, స్థిరత్వం భూలోకంలో స్థిరపరుస్తాడు అన్ని విషయాలలో. కాబట్టి స్థిరపరచుటకు శక్తిమంతుడు. శ్రమలకు కృంగిపోకుండా కొంచెం కాలం మీరు శ్రమపడిన మీదట ఆయన మిమ్మల్ని సంపూర్ణంగా స్థిరపరచుటకు శక్తిమంతుడు అన్నాడు. పిల్లలు, కాబట్టి మనల్ని స్థిరపరచుటకు శక్తిమంతుడట మన ప్రభు అయిన యేసు శక్తిమంతుడు. రోమపత్రికలో కూడా మనం 16వ అధ్యాయం 27 వచనంలో ఆయన రోమ సంఘానికి రాస్తున్నటువంటి పౌలు గారు రాస్తున్నటువంటి మాటలు ఒకసారి మనం గమనించుదాం పిల్లలు. 27 చివరి భాగంలో యేసుక్రీస్తును గుర్చిన ప్రకటన ప్రకారము గాక మిమ్మల్ని స్థిరపరచుటకు శక్తిమంతుడు అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి. ప్రియులారా, నా సువార్త ప్రకారము గాక యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మల్ని స్థిరపరచుటకు శక్తిమంతుడు అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరం మహిమ కలుగును గాక. అవును ప్రియులారా, మనలను స్థిరపరచుటకు శక్తిమంతుడు. నివాసపురము లేక ప్రజలు తిరుగులాడుతుంటేనంట వారికి ఒక స్థిరమైన పురాన్ని ఏర్పాటు చేశాడు. ఐగుప్తులో తన పిల్లలు దాస్యములో బాధపడుతుంటే వారిని తీసుకొచ్చి కాలిన అరణ్యములో తీసుకొచ్చి ఎండకు తీసుకొచ్చి ఎండ తగలకుండా చీకటిలో వారికి వెలుగుగా మేఘస్తంభముగాను, పగలు అగ్నిస్తంభముగా, పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఉండి అరణ్యములో వారిని కాపాడుతూ పిల్లరా పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇచ్చి వారిని స్థిరపరిచి దేశంలో స్థిరపరిచాడు. అలానే మనల్ని కూడా ఇది శాశ్వతమైన రాజ్యము, లోకము కాదు కాబట్టి మన కోసం పరలోక పట్టణాన్ని సిద్ధపరిచి ఆయన నమ్ముకున్న బిడ్డలకు, రక్షణ పొందిన వారికి, మార్పు చెందిన వారికి, భయభక్తులు కలిగినటువంటి వారికి కృప ద్వారా వారికి ఏం చేసింది? పరలోక పట్టణాన్ని సిద్ధపరిచి స్థిరపరిచి మనకు నివాసాలు ఏర్పాటు చేసి గృహాలు ఏర్పాటు చేసి మనల్ని నిత్యత్వములో సంపూర్ణంగా స్థిరపరుస్తున్నాడు. అక్కడ ఉంచాలని ఆయన ఏర్పాటు చేశాడు. కాబట్టి ఆయన మనలను స్థిరపరచుటకు శక్తిమంతుడు. రెండవది పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ప్రియులారా, ఆయన మనలను స్వస్థపరచుటకు శక్తిమంతుడు.
ఆదాము చేసిన అతిక్రమాన్ని బట్టి వ్యాధులు, కరువు, ఖడ్గం, మరణం ఇవన్నీ సంప్రాప్తులు. పాపం వలన అందరూ ఒకరిని అవిధేయత వలన అందరూ పాపులుగా చేయబడ్డారు. ఒకరిని విధేయత వలన అందరు నీతిమంతులు మార్చబడ్డారని లేఖనం. ఆయన మనలను శిక్ష నుండి తప్పించి నిర్దోషులుగా చేయటానికి తండ్రిని దేవుడు తన మీద శిక్షలు, మన అతిక్రమాల కొరకు ఆయన గాయపరచబడ్డాడు. మన కోసం మనము స్వస్థత నొందాలని ఆయన గాయములు నొందాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలిగించడానికి తండ్రిని దేవుడు ఆయన సిలువ శ్రమకు అప్పచెప్పాడు. సిలువలో మేకులతో కొట్టారు. 41 తక్కువ 40 కొరడా దెబ్బలు కొట్టారు. వీపంతా నాగలిసాలు వాళ్ళు దున్నారు. వీటన్నిటి కారణం ఏంటంటే మనమందరము స్వస్థత పొందాలని. మొదటి ఆదాము ద్వారా తీసుకొచ్చుకున్నటువంటి వ్యాధి బాధలన్నిటి నుంచి విడుదల పొందాలని కడపటి ఆదామైనటువంటి క్రీస్తు ప్రభు వారి ఆయన శ్రమ ద్వారా, దెబ్బల ద్వారా మనకు స్వస్థతనివ్వాలని ప్రియులరా ఆయనకు ఆధిపత్యం, అధికారం ఇచ్చాడు. తను ఆ శ్రమను సహించినందువలన. కాబట్టి ఆయన సర్వ రోగాలను, సమస్త మానవుడిని స్వస్థపరచుటకు శక్తిమంతుడని బైబిల్ గ్రంథంలో మనం తేటగా చూస్తున్నాం ప్రియులారా. మత్తయి సువార్తలో మనం చూడగలుగుతున్నాం. లూకా సువార్తలో కూడా స్వస్థపరచునట్లుగా ప్రభు శక్తి ఆయనకు ఉండెను అని లేఖనాల్లో మనం చూస్తున్నాం ప్రియులారా. గమనించండి, లూకా సువార్త 9వ అధ్యాయం లూకా సువార్త క్షమించండి 5వ అధ్యాయం 17 వచనం. ఆయన స్వస్థపరచినట్లు ప్రభు శక్తి ఆయనకుండెను. ఆయన యొద్దకు వచ్చిన వారిని అందరినీ స్వస్థపరిచినటువంటి లేఖనాల్లో మనం ఎన్నో చూస్తుంటాం ప్రియులారా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, కాబట్టి ఆయన స్వస్థపరచుటకు శక్తిమంతుడైనటువంటి దేవుడు. ఇక మనం గమనిస్తే మూడో విషయం, ఆయన కాపాడుటకు శక్తిమంతుడు, తొట్టిల్లకుండా కాపాడు. యూదా పత్రిక 1వ అధ్యాయం 27 వచనంలో ఆయన మాట్లాడుతూ, తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు ఆయన శక్తిమంతుడు. కునుకక నిద్రపోక కాపాడుటకు ఆయన శక్తిమంతుడు. పగలు ఎండ దెబ్బ, రాత్రి వెనుదెబ్బ తగలకుండా నిన్ను కాపాడుటకు శక్తిమంతుడు. ఏ ఆపద నరకం నుంచి కాపాడటానికి శక్తిమంతుడే. నీ పాపముల నుంచి విడిపించడానికి శక్తిమంతుడే. సాతాను నుంచి, వ్యాధుల నుంచి, మరణం నుంచి విడిపించడం, కాపాడటానికి శక్తిమంతుడు. కరువు నుంచి, ఖడ్గం నుంచి కాపాడటకు శక్తిమంతుడే. కాబట్టి నిన్ను కాపాడటానికి కూడా శక్తిమంతుడు. అయితే ఆయన కాపాడటానికి శక్తిమంతుడే, కానీ మనం కూడా కొన్ని కాపాడుకోవాలి మన జీవితంలో. కంటిని కాపాడుకోవాలి, నోటిని కాపాడుకోవాలి. ప్రియులారా, మన దేహాన్ని కాపాడుకోవాలి, దేవుని ఆలయమైన దేహాన్ని కాపాడుకోవాలి. మన ఆలోచనలు, మన తలంపులు, మన హృదయాన్ని కాపాడుకోవాలి, మనసును కాపాడుకోవాలి. ప్రియులారా, మనం కూడా ఈ లోకంలో దేవునికి ఇష్టలుగా బ్రతకాలంటే మన జీవితంలో కూడా వీటినన్నిటినీ జాగ్రత్తగా నోటిని కాచుకోవాలి, కంటిని దృష్టిని కాచుకోవాలి, హృదయాన్ని కాచుకోవాలి, మనసును కాచుకోవాలి, దేహాన్ని కూడా కాపాడుకుంటూ దేహం ప్రభు నిమిత్తం కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. కాబట్టి ఆయన నిన్ను కాపాడుటకు శక్తిమంతుడు. జలముల్లో పడి వెళ్ళిన నిన్ను కాపాడుతాడు, అగ్నిలో పడి వెళ్ళిన నిన్ను కాపాడుతాడు, కరువు వచ్చిన నిన్ను కాపాడుతాడు, ఖడ్గం వచ్చినా నిన్ను కాపాడుతాడు, మరణం వచ్చినా నిన్ను కాపాడుతాడు, నరకం నుంచి నిన్ను కాపాడుతాడు, వ్యాధుల నుంచి నిన్ను కాపాడుతాడు, నీ పాపముల నుంచి కూడా నిన్ను కాపాడగలిగిన సమర్థుడైన. కాబట్టి ఆయనకు లోబడదాం, ఆయన మాట విన్న మాట ప్రకారం జీవిద్దాం, నమ్మి విశ్వాసము కలిగి ముందు కొనసాగుదాం, ప్రభును స్వతరక్షకుడిగా అంగీకరిద్దాం. కాబట్టి కాపాడటకు సమర్థుడు ప్రియులు. ఒకటి స్థిరపరచుటకు సమర్థుడు, శక్తిమంతుడు, స్వస్థపరచుటకు శక్తిమంతుడు, కాపాడుటకు శక్తిమంతుడు. నాలుగులు గమనిస్తే నిన్ను ఆదరించడానికి కూడా శక్తి. ఎవరు లేనటువంటి మనను, దిగులు ఒంటరిగా ఉన్నటువంటి మనం దిగులు పడుతూ ఉంటాం. ఎవరు లేకపోయినా దిగులు పడుతూ ఉంటాం, ఏమి లేకపోయినా దిగులు పడుతూ ఉంటాం. ప్రియులారా, సమస్యలు వచ్చినా దిగులు పడదు. ఎవరు ఆదరించేవారు లేని స్థితిలో ఆయన్ని ఆదరణకర్తగా, ఒక తల్లిగా నిన్ను ఆదరిస్తాను, తండ్రిగా నిన్ను ఆదరిస్తాను, ఎవరు విడిచినా నేను నిన్ను విడవనని మాట్లాడుతున్నాడు. యెషయా 66:12 వచనంలో ఆయన మాట్లాడుతూ, ఒకని తల్లిని ఆదరించిన నేను మిమ్మల్ని ఆదరిస్తాను. ఒక తండ్రిలాగా ఆదరిస్తానంట, తల్లిలాగా ఆదరిస్తానంట. ఆదరించుటకు శక్తి కలిగినటువంటి వాడు, ఆదరించగలిగిన శక్తిమంతుడు ఆయన ఒక్కడే. అనాథలుగా మిమ్మల్ని విడిచిపెట్టనన్నాడు.
ఆదరణకర్తగా నీకు తోడుగా నుండి మిమ్మల్ని ఆదరిస్తానని మాట్లాడుతున్నాను. ఆదరించడం శక్తిమంతుడు. నాలుగు. ఐదవది గమనిస్తే ప్రియులరా, ప్రభునందు ప్రియులరా, దేవుని ఎదుటకు మనం తీసుకెళ్ళడానికి ఆయనే శక్తిమంతుడు. నిర్దోషులుగా మిమ్మల్ని ఆయన ఎదుట నిలబెట్టకు శక్తిమంతుడు అని మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని సంపూర్ణంగా రక్షించుట కూడా శక్తిమంతుడని మాట్లాడుతున్నాడు ప్రియులరా. యాకోబు పత్రిక 4:12 గమనిస్తే, గమనించండి, యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. ఒకడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయమును విధించువాడు, ఆయనే రక్షించుటకును నశింపు చేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు. పరునికి తీర్పు తీర్చుటకు నీవెవడు? దేవునికి మహిమ కలుగుగా. రక్షించుటకు నశింపు చేయటానికి శక్తిమంతుడు. నిన్ను నరకానికి త్రోయగలడు, నిత్య నరకం నుంచి విమోచించగలడు. కాబట్టి ప్రియులరా, ఆయన రక్షించుటకు సమర్థుడు, రక్షించుటకు సమర్థుడు, దేవుని యొద్దకు తెచ్చుటకు సమర్థుడు. అది గమనిస్తే రక్షించుటకు సమర్థుడు. హెబ్రీ 7:25 అంటాడు, ఆయన సంపూర్ణంగా రక్షించుటకు సమర్థుడు అని మాట్లాడుతున్నాడు. అధికారము కలిగింది. నిన్ను పాపములోంచి రక్షిస్తాడు, పాపిని నేను రక్షిస్తూ పరిశుద్ధుడిగా మారుస్తాడు. అధికారము కలిగిన దేవుడు నశించిన నిన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చి అపవాది క్రియలు ఈ లోకంలోని సాతాను క్రియలు లయం చేయడానికి శక్తిమంతుడిగా ఈ లోకానికి వచ్చి అపవాది నుంచి రక్షిస్తున్నాడు, వ్యాధుల నుంచి రక్షిస్తున్నాడు. కాబట్టి నిన్ను సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడు. సంపూర్ణంగా అంటే ప్రియులారా, నరకానికి వెళ్లకుండా నిన్ను కాపాడగలిగిన శక్తిమంతుడని వాక్య భాగంలో చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ప్రియులారా గమనిస్తే ఆయన రక్షించుటకు కూడా సమర్థుడు, దేవుని యొద్దకు తీసుకువెళ్ళటకు సమర్థుడు ఆయన. ఎనిమిది మనం గమనిస్తే మన అతిక్రమాలను బట్టి మనకు తీర్పు తీర్చుట కూడా ఆయనే సమర్థుడని దేవుని లేఖనాలు చూస్తున్నాం. ప్రకటన గ్రంథంలో గమనిస్తే ప్రియులారా, ధవళ సింహాసనం ఎదుట ఆయన మృతులైన వారందరూ తిరిగి లేచి ఆయన ఎదుట నిలబడినప్పుడు గ్రంథములు విప్పబడును, జీవ గ్రంథమునకు వేరే గ్రంథం విప్పబడును. దానిలో రాసిన ప్రకారం ఆయన అందరికీ తీర్పు తీర్చుటకు శక్తిమంతుడు. కాబట్టి ప్రియులారా, ఆయనకి లోబడదాం, భయపడదాం. ఆయన శక్తిమంతుడని భయపడదాం. తీర్పు తీర్చి నరకానికి త్రోయగలడని, రక్షించగలడు, నశింపచేయగలడని భయపడదాం. ఆయన నిన్ను ఆదరించగలిగిన మంచి దేవుడని భయపడదాం. నిన్ను కాపాడగలిగిన మంచి దేవుడు, శక్తిమంతుడని కాపాడుదాం, భయపడదాం. నిన్ను స్వస్థపరచగలిగిన దేవుడు, నిన్ను స్థిరపరచగలిగిన దేవుడు, నిన్ను దేవుని యొద్దకి తీసుకెళ్ళడానికి తన ప్రాణం అర్పించి రక్తం ఇచ్చి రక్తం ద్వారా నీకు నాకు మధ్యన ఉన్నటువంటి అడ్డుగోడను పడగొట్టి దేవుని దగ్గర తీసుకెళ్ళగలిగినటువంటి శక్తిమంతుడు, తీసుకువెళ్ళగలిగిన దేవుడు, తీసుకువెళుతున్నటువంటి శక్తిమంతుడు, నిర్దోషిగా నిన్ను ఆయన ఎదుటి నిలబెట్టగలిగిన శక్తిమంతుడు ప్రభు అయిన యేసు. నిన్ను సమస్తం సంపూర్ణంగా రక్షించగలిగిన సమర్థుడు ప్రభు అయిన యేసు. ఆయన యందు విశ్వాసం ఉంచుదాం, ఆయన ఇచ్చే కృపను పొందుకుందాం. ఆయనే నీ రక్షకుడు, ఆయనే నీ ప్రభు. ఆయన తప్ప మరి ఎవరూ లేరు నిన్ను ఆదరించగలిగిన, రక్షించగలిగిన వారు, కాపాడగలిగిన వారు, ఆదరించగలిగిన వారు, స్వస్థపరచగలిగిన వారు, దేవుని ఎదురు తీసుకెళ్ళగలిగిన వారు ఆయనే సమర్థుడు. కాబట్టి ఆయన శక్తి యొక్క మహత్యం ఎట్టుదో మనం తెలుసుకోవాలని, ఆయన బలాతిశయం ఏంటో తెలుసుకోవాలి. ఆధిపత్యం అంటే అధికారము కంటే, ప్రభుత్వం కంటే, బలము కంటే ఆయన అన్నాడు, ఆయన నామమును ఎంతగానో హెచ్చించాడు. ప్రభు తండ్రి అయిన దేవుడు తన కుమారుడి తన కుడి పార్శ్వన హెచ్చించి అన్ని నామముల కంటే పైన నామముగా ఆయనకు అధికారం, శక్తిని, బలాన్ని ఇచ్చాడు. ఆయన నమ్ముకుందాం, ఆయన కృపలో పొందుకుందాం. ప్రభు అయిన యేసును నమ్ముకుందాం. ప్రభు అయిన యేసును సొంత రక్షకుడిగా అంగీకరించి దీవించబడదాం. ప్రభు అయిన యేసు కృప మనందరికి తోడై ఉండును గాక. ఆమేన్.